Telangana hospitals and nursing homes association పదకొండవ యాన్యువల్ కాన్ఫరెన్స్ karimnagarలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని ప్రతిమా హోటల్లో చేపట్టిన సెమినార్కు తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుండి వైద్యులు హాజరయ్యారు. మే ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో జరగబోయే కాన్ఫరెన్స్లో నూతన రాష్ట్ర తానా అధ్యక్షుడిగా అరుణ్ కటారి ఎంపిక కానున్నారు. ఇరవై నాలుగవ తేదీన సైంటిఫిక్పై అవగాహన, ఇరవై ఐదవ తేదీన ఆసుపత్రి సమస్యలపై చర్చించనున్నామని ఆర్గనైజింగ్ చైర్మన్ ఎలగందుల శ్రీనివాస్ అన్నారు. వీటిని పరిష్కరించడమే కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశమని చెప్పారు. దాదాపు ముప్పై మూడు జిల్లాల నుండి తొమ్మిది వందల డెలిగేట్స్ హాజరయ్యారని తెలిపారు. సిఎంఈ క్రెడిట్ అవర్స్ కేటాయిస్తున్నామని చెప్పారు. చిన్న మధ్యతరగతి ఆసుపత్రులను ప్రోత్సహించడమే లక్ష్యంగా తానా కాన్ఫరెన్స్ చేపడుతున్నామని అరుణ్ కటారి, చాట్ల శ్రీధర్ తెలిపారు. ఆసుపత్రి సమస్యలతో పాటు అధునాతన పద్ధతుల వినియోగంపై ప్రధానంగా చర్చించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో organising chairman Elagandula Srinivas, secretary Chatla Sridhar, రాష్ట్ర తానా అధ్యక్షులు అరుణ్ కటారి, ఫైనాన్స్ సెక్రటరీ రాజకుమార్, తానా ప్రతినిధులు, సభ్యులు, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు karimnagarలో స్టేట్ సైంటిఫిక్ ప్రోగ్రామ్ మరియు installation program Telangana hospitals and nursing homes association TANA అనే ఒక పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో డే వన్ రోజు మొత్తం సైంటిఫిక్, డే టూ రోజు హాస్పిటల్ ఇష్యూస్, హాస్పిటల్స్లలో main medium and small sector హాస్పిటల్స్లలో ఉండే ముఖ్యమైన ప్రాబ్లమ్స్ మీద చర్చించి వాటికి ఒక సొల్యూషన్ తీసుకురావడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఈ యొక్క కాన్ఫరెన్స్కి తొమ్మిది వందల మంది డెలిగేట్స్ ఎంటైర్ ముప్పై మూడు జిల్లాల నుండి karimnagarకి వస్తున్నారు. మొదటి రోజు అండ్ రెండో రోజు ఈ నైన్ హండ్రెడ్ డెలిగేట్స్లలో ప్రతి ఒక్కరికి ఫోర్ సిఎంఈ క్రెడిట్ అవర్స్ అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. మరియు వారి యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా నోటిఫై చేసి రెక్టిఫై చేయడానికి మేము ఆర్గనైజింగ్ టీం.
తానాకాన్ అనే స్టేట్ కాన్ఫరెన్స్ మన karimnagarలో జరుగుతుంది. అందరికీ అందరికీ welcome చెప్తూ, ఈ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంగా small scale and medium scale hospitals face చేస్తున్న బేసిక్ రొటీన్ ప్రాబ్లమ్స్ని డిస్కస్ చేసే విధంగా, దానిలో భాగంగానే ఇలా ఫస్ట్ డే కొన్ని సైంటిఫిక్ సెషన్స్ మాట్లాడుతూ, next day tomorrow all hospital related issues మాట్లాడుకుంటూ, దానికి తగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ కానీ, రెగ్యులర్ రెగ్యులేటరీ బాడీస్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి కానీ బయటపడే విధంగా సొల్యూషన్స్ వెతికే విధంగా జోన్ టూ డిస్ట్రిక్ట్స్, ముఖ్యంగా ఆదిలాబాద్ అండ్ karimnagar, మెదక్ డిస్ట్రిక్ట్స్ కండక్ట్ చేస్తున్న స్టేట్ కాన్ఫరెన్స్ ఇది. సో దీనిలో మొత్తం ఆల్మోస్ట్ ఒక నైన్ హండ్రెడ్ డాక్టర్స్ పార్టిసిపేట్ చేస్తున్న విధంగా ఉంది. సో అందరూ ఈ ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మా ఆర్గనైజింగ్ టీం తరఫున కోరుకుంటున్నాము.
లాస్ట్ తానా ప్రెసిడెంట్ ఎలెక్ట్గా ఉన్నాను. ఇప్పుడు తానా ప్రెసిడెంట్గా ఇన్ఛార్జ్గా తీసుకోబోతున్నాను. అది టూ డేస్లో తానాకాన్ అనే కాన్ఫరెన్స్ కండక్ట్ చేసి దాంట్లో నెక్స్ట్ డే ఇన్స్టలేషన్, డే టూలో ఇన్స్టలేషన్ అనేది ఉంటుంది. అప్పటి నుంచి ఒక వన్ ఇయర్ దాకా I will be the state president for the private nursing homes, Telangana Private Nursing Homes Association. So basically ఈ అసోసియేషన్లో ఏంటి అంటే ఉన్న హాస్పిటల్స్లో ఉన్న ప్రాబ్లమ్స్, లేకపోతే మాకు హాస్పిటల్ రిజిస్ట్రేషన్స్లో జరిగే ప్రాబ్లమ్స్ అండ్ మిగతా ఇంకా హాస్పిటల్లో ప్రాబ్ మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ దీంట్లో వీల్ మేము అన్నీ అవి డీల్ చేస్తూ ఉంటాము. అండ్ ఈవెన్ ఇన్సూరెన్సెస్కి గల్ ఇన్సూరెన్సెస్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా, where hospitals are facing, private hospitals. So mainly అవి అవన్నీ మేము డీల్ చేయదలుచుకున్నాము.